Audio Jungle.
Okay, అందరికీ జై భీములండి. ముందుగా జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి ఈరోజు భారతదేశ దేశంలోనే గ్రామీణ స్థాయి వాతావరణంలో పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేయాలనే కారణం చేత అప్పట్లో ప్రధానమంత్రులు భారతదేశ చరిత్రను పరిశీలించి ఈ యొక్క రాజ్యాంగ ప్రతిపత్తి పంచాయతీరాజ్ వ్యవస్థకు ఇవ్వాలనే ఉద్దేశంతో మరి రాజ్యరాజ్ వ్యవస్థని బలోపేతం చేయాలని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పార్లమెంట్లో మరి బిల్లు ప్రవేశపెడితే అది వీక్ పోవటం వీక్ అవటం జరిగింది. తిరిగి పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉండగా మరి ఆ బిల్లుని ఆమోద పార్లమెంట్లో ఆమోదించడం, శంకర్ దయాళ్ శర్మ గారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు సంతకం పెట్టడం, దీనిని తొమ్మిదో రాజ్యాంగంలోని తొమ్మిదో షెడ్యూల్లో article two forty three A నుండి ఓ వరకు పదహారు ఆర్టికల్స్ని ఈ పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేయడంలో దేశంలో మరి రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించినటువంటి విధానం మనకు చరిత్ర చెప్తుంది. అదేవిధంగా సర్పంచ్ ఎవరైతే ఉన్నారో ఆ సర్పంచ్ యొక్క విధుల్ని మరి బలో పంచ గ్రామీణ వాతావరణంలో బలోపేతం చేయడం కోసం పదకొండవ షెడ్యూల్లో ఏర్పాటు చేసి ఇరవై తొమ్మిది అధికారాలని ఆ యొక్క విధుల్ని అమలు చేయాలని సర్పంచ్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం అంటే ఈ బిల్లు ఆమోదించడానికి మరి పదిహేడు రాష్ట్రాల నుంచి మరి శాసనసభ ఆమోదించి ఈ బిల్లుని ఆంధ్ర భారతదేశంలో ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేటప్పటికి మరి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈ యొక్క ఏదైతే వ్యవస్థ పంచాయతీరాజ్ వ్యవస్థకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఈ పట్వారీ వ్యవస్థ అయితే ఉందో అవన్నింటిని కూడా రద్దుపరిచి స్వయం ప్రతిపత్తి కావాలని మరి అప్పటి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారిని రద్దు చేయటం, మళ్ళీ తిరిగి పంతొమ్మిది వందల తొంభై నాలుగు ముప్పై ఐదు పంతొమ్మిది వందల తొంభై నాలుగున ఆంధ్రప్రదేశ్ చట్టం చేయటం జరిగింది. ముఖ్యంగా ఇది చరిత్ర ఎందుకు చెప్పానంటే ఈ ఆంధ్రప్రదేశ్ కానీ భారతదేశంలో కానీ గ్రామీణ వాతావరణంలో మరి పొలిటికల్ పార్టీలతో సంబంధం లేకోకుండా ఎన్నిక ఎన్నిక కాబడినటువంటి వ్యక్తే గ్రామ సర్పంచ్. ఈ గ్రామ సర్పంచ్కి ఉన్నటువంటి విధులను ఏదైతే రాజ్యాంగం చెప్పిందో అలాగే పంచాయతీరాజ్ నైన్టీన్ నైంటీ ఫోర్ చట్టం చెప్తుందో వాటిని అమలు చేయటంలో అధికారులు విఫలమయ్యారని చెప్పడంలో ఏమాత్రం ఆలోచించవలసిన అవసరం లేదు, సంకోచించవలసిన అవసరం లేదనే విషయాన్ని మీడియా ద్వారా నేను తెలియపరుస్తున్నా. ఇంకా ఈనాటికి అంటే ఇప్పుడు ముప్పై రెండు సంవత్సరాలు అయింది మన చట్టం చేసి రాజ్యాంగబద్ధంగా. రాజ్యాంగం అమలులోకి వచ్చి సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. అయినప్పటికీ ఈ యొక్క గ్రామీణ వాతావరణంలో వ్యవ ఈ యొక్క ఇన్ని చట్టాలున్నా ఇన్ని ఆర్టికల్స్లు ఉన్నా ఇంకా అభివృద్ధి చెందలేక చెందలేకపోవటం కారణం అధికారులే. అధికారులు ఫెయిల్ అయ్యారనే విషయాన్ని నేను ఈ రోజు నుంచి మీడియా ద్వారా తెలియపరుస్తున్నా. ఒక గ్రామ సర్పంచ్గా, అలాగే ఎస్సీ సర్పంచ్ హక్కుల పరిరక్షణ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను పరిశీలించిన దాని మీద ఎక్కడ ఎక్కడ లోపం జరుగుతుందంటే అధికారుల లోపం. దీన్ని మూడంచెల విధానాన్ని బలవంతరాయ్ మెహడా బలవంతరాయ్ మెహతా కమిటీ పంచాయతీరాజ్ వ్యవస్థను మూడంచెల వ్యవస్థగా ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి. అంటే గ్రామ స్థాయిలో గ్రామ సర్పంచ్ ప్రథమ పౌరుడు, సర్వ హక్కులు ఆయనకే. మండల స్థాయిలో మండల అధ్యక్షులు సర్వ హక్కులు మండల అధ్యక్షులే. జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ are chairman, వీళ్ళకి వాళ్ళ యొక్క విధులు. కానీ ఈ చట్టం ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఎమ్మెల్యేల హోల్డ్లో పెట్టేసుకునే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ ఎవరైతే జిల్లా పరిషత్ చైర్మన్, ఎవరైతే మండల పరిషత్ ఉన్నారో, ఎవరైతే సర్పంచ్లో వాళ్ళకి ఇండివిజువాలిటీ లేకోకుండా మరి ఫ్రీగా చేయలేనటువంటి పరిస్థితి నేటి రాజకీయ వ్యవస్థ కనిపిస్తుంది. ఇది చట్ట వ్యతిరేకత, ఇది రాజ్యాంగ వ్యతిరేకత. ఇది రాజ్యాంగం ఎంత ప్రతిపత్తి ఇచ్చినప్పుడు కూడా రాజ్యాంగబద్ధంగా, అలాగే nineteen ninety four Panchayati Raj act మరి యాక్ట్ నెంబర్ వన్ నుంచి వన్ ఫార్టీ సెవెన్ సెక్షన్లు చెప్తున్నా కానీ అధికారులు వీటిని అమలు చేయటంలో విఫలమవుతున్నారు. మరి దయచేసి ఇదే విధంగా ఉన్నటువంటి వ్యవస్థ నిర్వీర్యమైపోద్ది, ప్రజలు చట్టాలను గౌరవించలేనటువంటి పరిస్థితి ఏర్పడుద్ది. రాజకీయ వ్యవస్థ ఇప్పటికే చాలా మరి పాడైపోయినటువంటి పరిస్థితిగా మన సమాజంలో చూస్తున్నాము. దీనిని కాపాడాలంటే మీడియా చాలా ప్రధానమైనటువంటిది. అలాగే అధికారులు చాలా కీలక పాత్ర పోషించాలి. చదువు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, చదువు లేనటువంటి వాళ్ళు ఉంటారు. అయినా వీటిని మనం అమలు చేయటంలో అధికారులు తక్షణమే మరి అమలు చేసే విధ విధిలో ముందు ఉండాలని, అలాగే రాష్ట్ర స్థాయిలో కమిషనర్ దగ్గర నుంచి సెక్రటరీ వరకు కూడా ఏదైతే పంచాయతీరాజ్కి సంబంధించినటువంటి చట్టాలు ఏవైతే చెప్తున్నాయో ఆ చట్టాలను అమలు చేసే విధానంలో మరి ముందుండాలని, వీటిని విఫలం చేయకూడదని మీరు పత్రిక ద్వారా, నేను ఎలక్ట్రానిక్స్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా నేడు పంచాయతీరాజ్ దినోత్సవ సందర్భంగా నేను తెలియపరుస్తున్నా. ఈ నేను చూస్తూ ఉంటుంటే చాలా బాధేస్తుంది. మరి ఎవరికి ఏదైతే గ్రామీణ వాతావరణంలో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి సర్పంచ్ ఏదైతే ఎవరైతే ఉన్నారో సర్పంచ్కి వాళ్ళ యొక్క హక్కులకి భంగం కలిగిస్తున్నారు. ఆ హక్కుకి భంగం కలగకుండా ఉండాలంటే అధికారులు సరిగ్గా పనిచేయవలసిన అవసరత నేడు ఎంతైనది ఉంది. అలాగే ఈ త్రీ టే ఎవరైతే ఈ యొక్క మూడంచెల విధానం ఏదైతే ఉందో దాన్ని దేశవ్యాప్తంగా సరిగ్గా అమలు చేసేయడానికి మరొక్కసారి సమీక్ష జరిపించవలసిన, రాష్ట్ర దేశ స్థాయిలో సమీక్ష జరపవలసిన పరిస్థితి ప్రభుత్వాలకు ఉందనేది నేను ఎస్సీ సర్పంచుల హక్కుల పరిరక్షణ సంఘం మరియు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తరపు నుంచి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా.
అసలు సరిగ్గా ఇది పనిచేస్తున్నాయా లేవా, చట్టాలు సరిగ్గా వినియోగిస్తున్నారా దుర్వినియోగపరుస్తున్నారా, మరి రాజ్యాంగంలో చెప్పినటువంటి ఆర్టికల్స్ని అమలు చేస్తున్నారా, మరి ఆ అమలు చేసే దాంట్లో విఫలమవుతున్నారా అనే అంశాల మీద ఒక్కసారి మరి రాజకీయ నాయకులు కానీ, అలాగే ప్రభుత్వం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి వారు కానీ, ఎంపీలుగా ఎన్నికైనటువంటి వారు రాష్ట్ర దేశ స్థాయిలో ఒక్కసారి సమీక్షించుకోవాల్సిన అవసరత నేడు ఎంతైనా ఉందని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తూ, మరొకసారి భారతదేశంలో పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేయటంలో సవరణలు చేసి మరి నైన్త్ షెడ్యూల్లో పెట్టినటువంటి article two forty three A నుండి ఓ వరకు అంటే పదహారు ఆర్టికల్స్ని, అలాగే నైన్టీన్ నైంటీ ఫోర్ పంచాయతీరాజ్ చట్టాన్ని మరి దాన్ని చట్టం చేసి సెక్షన్ వన్ నుంచి వన్ ఫార్టీ సెవెన్ మరి ఏర్పరిచి మరి ఇందులో ఎక్కడ కూడా ఎందులోనూ కూడా ఎమ్మెల్యే గారికి కానీ ఎంపీలకు కానీ ఏ విధమైనటువంటి మరి చట్టాలు కానీ ఆర్టికల్స్ కానీ ప్రాధాన్యత కల్పించాలి. కానీ గ్రామీణ వాతావరణానికి వచ్చేటప్పటికి సర్పంచ్ కానీ మండల స్థాయిలో మరొకసారి చెప్తున్నాను, మండల స్థాయిలో మండల అధ్యక్షులు కానీ, జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ చైర్మన్ గారు కానీ మరి ఫ్రీగా చేసుకునే పరిస్థితులు అధికారుల ద్వారా కల్పించాలి. కానీ అలా కల్పించలేనటువంటి పరిస్థితి అధికారులే మరి మరి వేరే మార్గంలో ఆలోచించి చేస్తున్నారు. ఇది తప్పుడు ఆలోచన, తప్పుడు విధానం. మరి దయచేసి చట్టాన్ని మనం గౌరవించాలి. చట్టం ద్వారా మన ప్రజలకు మేలు చేసి ప్రజాస్వామ్య దేశంలో ప్రజల యొక్క ఆ యొక్క హక్కుల్ని మన కాలరాయకుండా ప్రజాస్వామ్యబద్ధంగా మరి రాజ్యాంగబద్ధంగా పాలన అందిస్తే ప్రజలు క్షేమంతోనూ సంక్షేమాలతోనూ అభివృద్ధితోనూ మరి ముందుకెళ్ళడానికి మరి అవకాశాలు ఉంటాయని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై భీమ్, జై భారత్.